హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక మాట చెప్పడానికి అయితే మేము ముందుకు వచ్చిన అండి. ఏమిటంటే, మొన్న మా వారికి ఆరోగ్యం బాగలేదు కదా ఫ్రెండ్స్. నేను హాస్పిటల్లో వెంట తిరుగుతూ ఉన్నా. నేను ఆ హాస్పిటల్లో ఉన్న వీడియోలు కూడా అందరికీ కనబడాలని షేర్ చేసిన యూట్యూబ్లో. అయితే ఎందుకు చేసిన అంటే, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ నా కోసం ఎంతో బాధపడ్డారు. మా వారు తొందరగా కోలుకోవాలని వాళ్ళందరూ నాకైతే ధైర్యం ఇచ్చే మాటలు అయితే చెప్పారు. వాళ్ళందరికీ నేను రుణం పడి ఉంటా ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే, ఆగుతూనే లేదు, ఆగిందా అంటే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా నేను ఎట్లాంటి వీడియోలు అప్లోడ్ చేస్తున్నానో, నేను ఎట్లా మాట్లాడుతున్నానో యూట్యూబ్లో. నా ఫ్రెండ్సే చెప్తారు కదా ఫ్రెండ్స్, మీరందరూ నేను ఏది తప్పు మాట్లాడినా, తప్పుడు వీడియోలు పెట్టినా మీరున్నారు కదా ఫ్రెండ్స్ నాకు చెప్పడానికి. పక్క వాళ్ళకి ఏంటి ఫ్రెండ్స్ చెప్పండి, నేను ఎలా తీసేది, మంచిగా ఉంది మంచిగా లేదని ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, మీరే కదా నాకు చెప్తారు ఫ్రెండ్స్. ఆగుతలేదంటే నేను అట్లా అన్న వాళ్ళకి చెప్తున్నా ఫ్రెండ్స్. ఏమని అంటే, యూట్యూబ్ పెట్టి ఆగుతలేదంటే ఆగకపోతే నేను ఎటు పోయినా, ఆ మాట అన్న వాళ్ళకు మాత్రమే ఈ వీడియో చూస్తే ఆ మాట వాళ్ళకే వర్తిస్తుందని నేనైతే అందరి సమక్షంలో చెప్తున్నా. అందరు చూస్తున్నారు ఈ వీడియో అయితే. ఆగకపోతే ఎటు పోయినా నేను నా భర్తను నా పిల్లలను వదిలేసి నేను ఎటు పోలే, నా భర్తతోటే ఉన్నా. అట్లా మాట్లాడిన ఏమనాలి నేను, నా నోటి వెంట ఏం మాట్లాడాలి అనేది ఇక నేను మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే నేను ఎవరితో ఎట్లా మాట్లాడాలనేది నాకు తెలుసు. మర్యాద ఇచ్చే వాళ్ళకి మర్యాద ఇస్తా, వాళ్ళు నాతోటి ఎట్లా ప్రవర్తిస్తే అట్లా వాళ్ళకు కూడా నేను ఎదుటి వాళ్ళు ఎట్లుంటే నేను అట్లా ఇవ్వగలుగుతా, మాటకు మాట సమాధానం. కాకపోతే నన్ను అట్లా మాట్లాడుతున్నారు. నేను నా భర్త నా పిల్లలతోటే ఉన్నా తెలుసా. ఆ మాట అన్న వాళ్ళకి చెప్తున్నా. ఇక నా నోటి వెంట ఇంకో మాట అంటే మాత్రం అది బాగోదు. కానీ మీరు మాట్లాడిండ్రని నేను మాట్లాడను అట్లా. నేను ఎంత బాధతోటి, ఎంత నా మనసులో బాధ పెట్టుకొని నేను హాస్పిటల్కి మా వారి దగ్గరికి, ఇంటికి, నా పిల్లాడు నేను ఎంత తిరిగినాం అనేది, నా ఇద్దరు ఆడపిల్లలు కూడా వాళ్ళు ఎంత బాధపడ్డారు అనేది మాకు తెలుసు. ఏదో మాట్లాడితే అయిపోతుందా? హాస్పిటల్లో ఉన్నాడు కదా భర్త, ఈమె ఈ లైవ్లు పెట్టుడు అవసరమా, మీకెందుకు, నేను లైవ్ పెట్టినా ఎవరు లైవ్ పెట్టిరు అనేది నా యూట్యూబ్ ఫ్రెండ్స్కి తెలుసు, నా పిల్లలకు తెలుసు, నా భర్తకు తెలుసు. ఏదో నోరు ఉంది కదా అని లేనిపోని మాటలు అయితే మాట్లాడకండి. తెలిసి తెలియక యూట్యూబ్ గురించి తెలిసి తెలియక మాట్లాడకండి, అర్థమవుతుందా? నేనేం అంత తెలివి తక్కువ దాన్ని ఏం కాదు. మా భర్త హాస్పిటల్లో ఉన్నా కూడా నేను లైవ్లు పెట్టి లైవ్లో ముందు కూర్చొని మాట్లాడినా అని మీరు అన్నంత మాత్రాన నాకేం కాదు. ఇంకా డబ్బులు వస్తున్నాయేమో ఇంకేందిగా అంటే, డబ్బులు వచ్చినా నేను మీకేం రూపాయి పీకిచ్చేదాన్ని కాదు. నాకు డబ్బులు రాకపోతే మీ దగ్గర ఉన్న డబ్బులు నాకు పీకిచ్చేది ఏం లేదు. నేను బూత్ మాట ఒకటైతే యూజ్ చేస్తున్నా ఫ్రెండ్స్, నన్ను క్షమించండి. నాకు అంత కోపంలో అట్లా మాట్లాడుతున్నా. నాకు డబ్బులు వచ్చినా రాకున్నా నేను ఎవరికైనా ఏమైనా ఇస్తాను. డబ్బులు వస్తే నేనే వాడుకుంటా, డబ్బులు రాకపోతే రాలేదనుకుంటా. కానీ చూసే వాళ్ళు అయితే నన్ను మాట అనే వాళ్ళకైతే ఏం ప్రయోజనం ఉండదు కదా. ఎందుకు మరి నా మీద పడి ఏడవడం? మీరు కూడా చేయండి, యూట్యూబ్ పెట్టండి, వీడియోలు చేయండి, మంచిగా చేయండి. నేనంటే పిచ్చి పిచ్చి వీడియోలు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నా కదా, మీరు మంచిగా చేయండి, మీరు సంపాదించండి డబ్బులు, నేను వద్దంటున్నానా? ఇప్పుడు అవసరమా? అప్పుడు నాకు తెలుసు ఎప్పుడు వీడియోలు పెట్టాలి, ఎప్పుడు వీడియోలు పెట్టద్దు, లైవ్ ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు పెట్టద్దు, లైవ్ ఎట్లా పెట్టాలని నాకు తెలుసు. ఎంతో కొంత నేను కొంచెమైనా చదువుకున్నా. నా ఫ్రెండ్స్ ఉన్నారు, యూట్యూబ్ ఫ్రెండ్స్, వాళ్ళు చెప్తారు నాది ఏ తప్పున్నా వాళ్ళు సరి చేస్తారు. వాళ్ళే నాకు అన్నిటికీ అండదండ వాళ్ళే ఉన్నారు. ఎవరు నా గురించి బాధపడకండి, పరేషాన్ అసలు కాకండి, ఓకేనా? నా పిల్లలు, నా భర్త నా వెంట ఉండి నాకు సపోర్ట్ ఇచ్చినన్ని రోజులు నేను యూట్యూబ్లో మంచిగానే వీడియోలు తీసి పెడతా. చూసేవాళ్ళు మీరు నన్ను అనే వాళ్ళకే మీకు ఏం లాభం ఉండదు. అట్టిగా నా ముందు మీరు ఏదో మాటలని నాతోటి మాటలు పడడం తప్ప ఒరిగేది ఏం లేదు. ఇంతవరకు ఒకసారి కూడా చెప్పిన, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, నాది ఏమైనా తప్పు ఉంటే, నేను ఏమైనా తప్పు మాట్లాడితే, నా ఏమైనా తప్పుడు వీడియోలు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు చెప్పండి, నేను సరి చేసుకుంటా. ఎవరో మొరుగుతున్నారని నేను వాళ్ళు అన్నట్టుగా నేను బూతులు మాట్లాడను, చేయను. నేను ఒకటైతే మాట్లాడినా అది నాకు కోపం వచ్చి మాట్లాడిన ఫ్రెండ్స్. ఇట్లాంటివి కూడా మాట్లాడుతుందా మా బుజ్జి సిస్టర్ అని అనుకోకండి. కోపంలో వస్తాయి ఫ్రెండ్స్, మరి ఏం చేయను, ఓపికతోటి ఉంటే తొక్కేస్తున్నారు. పోనీ పోనీ అని ఊరుకుంటే రోజుకొక మాట రోజుకొక మాట మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. కానీ నేను నోరు విప్పకపోతే ఇంకెక్కువ ఇదైపోతాయి. నాకు నాది ఏది తప్పు ఉన్నా ఒప్పు ఉన్నా మీరందరూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, నాకు చెప్తారు కదా ఇట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు, ఇట్లాంటివి పెట్టద్దు, అట్లాంటి వీడియోలు పెట్టద్దు, మంచిగా మాట్లాడు అని చెప్తారు కదా ఫ్రెండ్స్. తెలిసి తెలియని మైండ్ వాళ్ళు నన్ను అన్నారని నేను బాధపడను. కానీ ఒక్కసారైనా నేను రిప్లై ఇవ్వాలి వాళ్ళకు, సమాధానం చెప్పకపోతే ఇంకా నెత్తినెక్కి కూర్చుంటారు. అందుకోసమే మంచి మంచి మాటలు మాట్లాడదు. నాకు కూడా బూతులు వచ్చు, నేను మర్యాదగా ఉంటా, బూతులు మాట్లాడుతా, అన్నీ వస్తాయి. ఎందుకంటే నేను కూడా ఒక మనిషినే.
ఎదుటి వాళ్ళు ఎట్లా ఉంటారో వాళ్ళని బట్టి నేను మెదులుతా. నాకు మర్యాద ఇచ్చిన వాళ్ళకి మర్యాద ఇస్తా, నాతో చెడుగా మాట్లాడితే నేను చెడుగా మాట్లాడతా. నన్ను అన్నోళ్ళు అంతా ఏమంటారు, ఆ మాట నేను అనను. కానీ ఈ వీడియో చూసి వాళ్ళకి వాళ్ళు బుద్ధి చెప్పుకోవాలి, ఇక నుంచి నన్ను ఏం మాట్లాడొద్దని అని వాళ్ళు బుద్ధి చెప్పుకోవాలి, వాళ్ళకి వాళ్ళు అనుకోవాలని అయితే నేను ఈ వీడియో చేసిన ఫ్రెండ్స్. ఓకేనా అండి, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్.